Hi hello welcome back to our channel. ఈరోజు అయితే మీ అందరితో నేను ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మన ఇంట్లో curtains డోర్ కానీ విండోస్ కానీ మనం curtains వేస్తాం కదా, వాటికి ఈ మధ్య మనకి స్టీల్స్ ఇలాంటివి వస్తున్నాయి కదా, స్టీల్ లేదంటే ప్లాస్టిక్ అలాగా. ఈ rings అనేది మనం వాషింగ్ మిషన్లో వాష్ చేసినప్పుడు బ్రేక్ అవుతాయి కదా, అటు ఇటు మూవ్ అవుతున్నప్పుడు. అలా బ్రేక్ అవ్వకుండా ఎలా వాష్ చేసుకోవాలి ఈజీగా అని చెప్పి నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, ఎవరికైనా యూజ్ అవుద్దని చెప్పేసి. దానికోసం ముందుగా అయితే ఒక క్లాత్ బ్యాగ్స్ అయితే తీసుకున్నాను. ఇవి మనం విజేత అలాంటి మాల్స్కి వెళ్ళినప్పుడు వెజిటేబుల్స్ తీసుకునేటప్పుడు ఇలాంటి క్లాత్ వస్తాయి కదా, ఇవి మనం ఒక్కసారి తీసుకుంటే మనకి చాలాసార్లు యూజ్ అవుతాయండి. ఇవి తీసేసుకొని మనము ఈ rings అవన్నీ మనం ఫోల్డ్ చేసుకొని ఈ కవర్లో పెట్టేసేసుకొని మనం దీన్ని కట్టి గట్టిగా మనం ఒక థ్రెడ్తో అయితే కట్టేయాలి. ఇలా అన్ని curtains మనం సేమ్ ఇలాగే క్లాత్ కవర్లో యాడ్ చేసుకోవచ్చు. ఒక్కోసారి మనకు ఒక క్లాత్లో మనం రెండు రెండు curtains కూడా పెట్టుకోవచ్చు, మన దగ్గర ఎక్కువ కవర్స్ లేవంటే. ఈ కవర్స్ అనేవి మనము ఒకసారి తెచ్చుకొని పెట్టుకుంటే మనకి ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే మనకి యూజ్ అవుతాయండి. ఏముంది, మనకి వెజిటేబుల్స్ కొనుక్కున్నప్పుడు ఫ్రీగానే వస్తాయి కాబట్టి వాటిని పడేయకుండా దాచుకుంటే సరిపోద్ది. ఇలా అయితే మనం మొత్తం థ్రెడ్తో కట్టేసేసి ఇప్పుడు మనం అయితే వీటిని వాషింగ్ మిషన్లో యాడ్ చేసుకుందాము. వాషింగ్ మిషన్లో యాడ్ చేసుకొని కొంచెం లిక్విడ్ యాడ్ చేసుకుని ఆన్ చేసుకుంటే మనకైతే curtains అయితే మంచిగా వాష్ అవుతాయి. ఇవి ఒక్కటి కూడా బ్రేక్ అవ్వదండి. నేను ఆల్రెడీ చూసాను, ట్రై చేసి నాకు యూస్ఫుల్ అయిందని చెప్పి మీతో షేర్ చేసుకుంటున్నాను. నార్మల్గా అయితే హ్యాండ్ వాష్ చేద్దాం అనుకున్నాను, బ్రేక్ అవుతాయేమో మళ్ళీ ఎందుకు curtains కొనుక్కోవడం అని చెప్పేసి. బట్ ఈ ఐడియా నాకు చూసి నేనైతే ఒకసారి ట్రై చేశాను, నాకు బాగా అనిపించింది. అందుకోసమే నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. మొత్తం ఇలా వాష్ చేసుకున్నాక ఒకసారి మీకు ఆఫ్టర్ డ్రై అయిన తర్వాత కూడా అసలు బ్రేక్ అయినా లేదో కూడా షేర్ చేసుకుంటాను. అలాగే మనకి ఇక చూడండి ఎలా వచ్చాయి మొత్తం వాష్ అయిన తర్వాత మనకి అవన్నీ అంతే ఉంటుంది, మనకి అవి మూవ్ అవ్వవు. నార్మల్గా అయితే డైరెక్ట్గా అలా వేయడం వల్ల అటు ఇటు మూవ్ అవ్వడం వల్ల మనకి బ్రేక్ అవుతూ ఉంటాయి, అటు ఇటు ఎక్కువ రోల్ అవుతూ ఉంటుంది కదా వాషింగ్ మిషన్లో. మొత్తం ఒకసారి మీకు డ్రై అయిన తర్వాత బ్రేక్ అయ్యా లేదా అని చెప్తాను. అలాగే మనం మీకు ఈ పేపర్ ఇదే క్లాత్ బ్యాగ్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా మనం మల్టిపుల్ టైమ్స్ యూస్ చేసేసుకోవచ్చు. ఒకసారి యూస్ చేసుకొని పడేయడం కాకుండా మల్టిపుల్ టైమ్స్ మనం ఫోల్డ్ చేసుకొని దాచిపెట్టుకుంటే వెంటనే డ్రై అవుతాయి కదా, అవి కూడా వెంటనే ఫోల్డ్ చేసుకొని మనం పక్కన పెట్టేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ టైం మనం వాష్ చేసుకోవాలనుకున్నప్పుడు కూడా సేమ్ యూస్ చేసుకోవచ్చు. అస్సలు బ్రేక్ అవ్వండి. అనవసరంగా మనం డైరెక్ట్గా వేసి అవి బ్రేక్ అయిన తర్వాత మళ్ళీ వేరే కట్టను కొనుక్కునే కన్నా ఇది చాలా బెటర్ కదా. లేదంటే హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు ఈజీగానే, హ్యాండ్ వాష్ కూడా చేసుకునే వాళ్ళు చేసుకో చేయొచ్చు. బట్ మనకి వాషింగ్ మిషన్ ఉండగా మనం ఎందుకు కష్టపడాలి అనుకున్న వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి. అండ్ డ్రై అయిన తర్వాత ఎలా ఉన్నాయో కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. డ్రై అయిన తర్వాత ఒక్కటి కూడా బ్రేక్ అవ్వలేదు, సేమ్ నేను ఎలా అయితే వేసానో అలానే ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అస్ అస్సలు బ్రేక్ అవ్వలేదు. ఒకసారి ట్రై చేసి ఈ టిప్ మీకు వర్కౌట్ అవుతే కమెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, అండ్ నేను కూడా చూసే ట్రై చేశాను, ఇది వర్కౌట్ అయిద్దా లేదా, వర్కౌట్ అవుతే మీతో షేర్ చేసుకోవాలనే చేశాను. బట్ వర్కౌట్ అయింది, మనకైతే బ్రేక్ అవ్వకుండా మంచిగా అయితే వచ్చింది. లేదంటే నార్మల్గా అయితే డైలీ నేను హ్యాండ్ వాష్ చేస్తాను, ఇవన్నీ ఎందుకు బ్రేక్ అవ్వడం, మళ్ళీ ఎందుకు బై చేసుకోవడం అని చెప్పేసి. అండ్ నాకు పేపర్ బ్యాగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా మళ్ళీ నేను రియూస్ చేస్తున్నాను ఒక టూ త్రీ టైమ్స్. అవి కూడా మళ్ళీ అవి కూడా ఏం పాడవ్వలేదు, సేమ్ అలానే ఉన్నాయి. మనం జస్ట్ ఫోల్డ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. అండ్ ఎలా అయితే డ్రై చేసుకున్నాను. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel అండి. ఇలాగే నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you once again.